Hello everyone, good evening, welcome back to Sri kitchen. అందరికీ శ్రావణశుక్రవార శుభాకాంక్షలు. ఈరోజు ఈ వీడియోలో అమ్మవారికి quick and easy గా తయారు చేసుకునే నైవేద్యము. టైం లేదు, ఇంకా మనకి ఇంట్లో చిన్నపిల్లలతో పెద్దవాళ్ళతో టైం సరిపోవట్లేదు, కానీ అమ్మవారికి పూజ చేసుకోవాలి అని మనసులో ఉంటూ ఉంటుంది. అలాంటి కోరిక నెరవేరుస్తూ ఈ నైవేద్యాన్ని అయితే సమర్పించండి. అమ్మవారి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. భక్తితో చేసే చిన్న నైవేద్యం అయినా సరే అమ్మవారు స్వీకరిస్తారు, ఆశీర్వదిస్తారు. ఫస్ట్ అయితే ఈ మనం అష్టలక్ష్ముల్లో ఒక లక్ష్మి ఉంటే చాలు, ఆమె వెంటనే మిగతా ఏడు మంది లక్ష్ములు మన వెంటే ఉంటారు అనడానికి ఒక స్టోరీ అయితే ఉంది. ఆ స్టోరీ చూద్దాము. ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. రెసిపీని అయితే చూస్తూ ఉండండి. స్టోరీ ఏంటి అనేది చూద్దామా. ఫస్ట్ అయితే శ్రావణ మాసంలో ఒక రోజున దేవలోకంలోని అష్టలక్ష్ములు అందరూ కలిసి భూమి మీద జరుగుతున్న అష్టలక్ష్మి పూజని చూసి ఈ విధంగా అనుకున్నారంట. ఫస్ట్ ధనలక్ష్మి అనుకుంది, ఈ పూజ అంతా నా కోసమే జరుగుతుంది, నేనే గొప్ప, ఎందుకంటే ధనం లేకపోతే ప్రపంచంలో ఏ పని జరగదు అని చెప్పగానే మిగిలిన లక్ష్మీ దేవతలు కూడా ఈ విధంగా వారి గొప్ప చెప్పుకున్నారంట. విద్యాలక్ష్మి ఈ విధంగా అన్నారంట, లేదు లేదు, విద్య అంటే జ్ఞానం, జ్ఞానం లేకపోతే జీవితమే చీకటి అవుతుంది అని విద్యాలక్ష్మి చెప్పారు. దాని తర్వాత ధాన్యలక్ష్మి ఈ విధంగా అన్నారు, ఆహారం లేకపోతే బతికే లేదు, నేనే గొప్ప అని ధాన్యలక్ష్మి. సంతానలక్ష్మి, సంతానం లేకపోతే జీవితంలో ఆనందం ఎక్కడా, అందుకే నేనే గొప్ప అని. గజలక్ష్మి, శక్తి సౌభాగ్యం లేకపోతే అన్నీ ఉన్నా కూడా వృధానే అని గజలక్ష్మి. విజయలక్ష్మి, విజయం లేకపోతే ఎంత కృషి చేసినా అది వృధా కదా, నేనే గొప్ప అని విజయలక్ష్మి చెప్పారు. ఈ విధంగా అందరూ చెప్పుకున్న తర్వాత ధైర్యలక్ష్మి కూడా, నేను లేకపోతే మీరు ఇచ్చే ఏ వరాలు పనిచేయ. ఇప్పుడు ఆదిలక్ష్మి సరే వాదన ఆపి భూమికి వెళ్ళి ప్రజలకి ఏ లక్ష్మి లేకపోతే మానవాళి జీవనం సాగదో చూద్దాము అంటారు. అప్పుడు విద్యాలక్ష్మి కనుమరుగవుతుంది, జ్ఞానం తగ్గిపోయింది, ప్రజలకి తప్పు నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. కానీ కొందరు ధైర్యంతో బ్రతికారు. ధనలక్ష్మి ధనం లేనప్పటికీ జ్ఞానంతో ధైర్యంతో బ్రతికారు. ధాన్యలక్ష్మి కనుమరుగవుతుంది, ఆకలి పెరిగింది, అయినా కొందరు వేరే మార్గాలు వెతికారు. గజలక్ష్మి కనుమరుగవుతుంది, జీవితం కాస్త ఖాళీ అయినా ముందుకు సాగింది. సంతానలక్ష్మి కనుమరుగవుతుంది, ఇళ్లలో నవ్వులు తగ్గాయి, కానీ ప్రజలు బ్రతికారు. విజయలక్ష్మి విజయం రాక నిరాశ పెరిగింది, అయినా జీవనం సాగించారు. చివరిగా ధైర్యలక్ష్మి వెళ్ళిపోతుంది. భయంతో కదలని ప్రజలు, మూసుకుపోయిన తలుపులు, ఆత్మవిశ్వాసం లేకపోవడం, ధైర్యం లేకపోతే ప్రజలు ఏమీ చేయలేకపోయారు. ధనం ఉన్నవారు వాడుకోలేరు, జ్ఞానం ఉన్నవారు ఆచరించలేరు, అన్నం ఉన్నవారు తినలేరు. భయంతో జీవి భయమే జీవితాన్ని గెలిచిందా అన్నట్టుగా మిగిలిన లక్ష్మీదేవులకి అర్థమవుతుంది, ధైర్యలక్ష్మి లేకపోతే మనము ఏ వరాలు ఇచ్చినా ప్రజలు వాడుకోలేరు, ధైర్యం ఉంటేనే ఆ సమస్య పరిష్కారం, దానితో మనం కూడా వారి వెంట ఉంటాము అని అర్థమయ్యి ఇంకా అందరు లక్ష్మీదేవులు ధైర్యలక్ష్మి నువ్వే గొప్ప, తిరిగి భూమిపై ప్రత్యక్షమయ్యి ప్రజల్ని కాపాడు అని చెప్తారు. ధైర్యలక్ష్మి తిరిగి భూమిపై ప్రత్యక్షమవుతుంది. ప్రజల ముఖాల్లో వెలుగు, ఆనందం, ఆత్మవిశ్వాసం పెరిగాయి. ఇప్పుడు అందరు లక్ష్మీదేవులు నీ వెంటే మేమందరూ ఉంటాం, నువ్వు ఎక్కడ ఉంటే అక్కడే మేము కూడా అని అందరు లక్ష్మీదేవులు ఒకటిగా అయిపోతారు. ఇంకా మనకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు ధైర్యంతో ఎదిరిస్తే ఆ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. దాని తర్వాత మనకు కావలసిన సంతోషం అనేది వస్తుంది అని ఈ అష్టలక్ష్మి స్టోరీ ద్వారా మనకి తెలుస్తుంది. లడ్డు ఏ విధంగా తయారు చేయాలో చూద్దాము. ఒక కళాయి తీసుకొని అందులో డ్రై ఫ్రూట్స్ని వేయించుకుందాము. ఈ విధంగా వేయించుకున్న తర్వాత బొంబాయి రవ్వను కూడా ఒక కప్పు వరకు తీసుకుంది, దాన్ని కూడా వేసి వేయించుకున్నాను. ఒక హాఫ్ కప్పు వరకు కొబ్బరి పొడిని కూడా వేసుకోండి. కొబ్బరి పొడి వేయడం వలన ఈ టేస్ట్ అనేది డబుల్ అవుతుంది, ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఫస్ట్ మనము వేసుకున్న రవ్వ లడ్డుకి బొంబాయి రవ్వ కొబ్బరి దానిలో నెయ్యి ఎంత వేసుకుంటే అంత బాగుంటుంది టేస్ట్ కూడా. నెయ్యి వేసేసుకొని దాని తర్వాత కాచి చల్లార్చిన పాలని కొంచెం కొంచెం ఎంత అవసరం ఉంటే అంత వేసేసుకొని హాఫ్ పార్ట్ వరకే తీసుకుందాము. దాని తర్వాత హాఫ్ పార్ట్ని మిక్సీ పట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవడం ఇంకొక టైపు. ఈ విధంగా రెండు విధాలుగా అయితే లడ్డూలు తయారు చేసుకోండి. రెండు ఒకే విధంగా ఉంటాయి, కానీ కొంతమందికి ఉంటే తినడానికి ఇష్టపడరు, కొంతమంది దానికోసం అయితే హాఫ్ పార్ట్ రవ్వను మెత్త మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. ఇంకా షుగర్ని అయితే రెండింటికి కలిపి ఇక్కడే మిక్సీ జార్లో పట్టేసుకుంటున్నాను. వన్ కప్పు వరకు ఉప్మా రవ్వ అదే బొంబాయి రవ్వ తీసుకున్నాం కదా, దాంతోనే షుగర్ని కూడా అంతే లెవెల్లో తీసుకోవాలి. నాలుగు ఇలాచీలు వేసి మెత్తగా షుగర్ పౌడర్ని అయితే ప్రిపేర్ చేసుకొని ఈ పౌడర్లో వేసేసుకొని కలుపుకుంటున్నాను. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకొని హాఫ్ పార్ట్ వరకు రవ్వగా ఉన్నదాన్ని వేసుకుంటున్నాను. ఈ విధంగా హాఫ్ పార్ట్ అయితే మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు రవ్వగా ఉన్న దాంట్లో ఈ డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. వేసుకొని ఒక టూ త్రీ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకోవడం వలన ఈ రవ్వ లడ్డు అనేది ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇలా కొంచెం అయితే కాచి చల్లార్చిన పాలను కూడా కొంచెం కొంచెం యాడ్ చేస్తూ మనకి రౌండ్గా ఉండలు వచ్చే కన్సిస్టెన్సీ వరకే పాలు వేసుకోవాలి, మొత్తం ఒకసారి వేసుకోవద్దు. ఈ విధంగా రౌండ్గా ఉండలు చేసుకోవడమే. ఇంకా ఈ విధంగా అన్నింటినైతే పాలుతో చేసాం కాబట్టి ఇంకా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ విధంగా అయితే ఒకదాని తర్వాత ఒకటి లడ్డూలను అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఈ విధంగా వేసుకున్న తర్వాత దీనిలో కూడా పాలు వేసేసుకొని మళ్ళీ రౌండ్గా ఉండలుగా చేసుకోవడమే. ఇంకా ఈ విధంగా ఇందులో పాలు వేసిన తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుంటున్నాను. వీటిని కూడా ఈ విధంగా రౌండ్గా చేసుకోవాలి. ఇందులో డ్రై ఫ్రూట్స్ వేయట్లేదు, ఎందుకంటే మా పిల్లలు డ్రై ఫ్రూట్స్ వేస్తే లడ్డూలు తినట్లేదు. సో దానికోసం అయితే ఇందులో వేయలేదు. మీరు వేయాలనుకుంటే వేసేసుకోవచ్చు. ఇంకా ఈ విధంగా రౌండ్గా ఉండలు చేశాను. చా కానీ ఇవి కూడా చాలా బాగున్నాయి. మనకి కోవా ఎలా ఉంటుంది ఆ టేస్ట్లో అయితే ఉంది ఇది. ఎందుకంటే మనం వేసిన కొబ్బరి ఇంకా షుగర్ నెయ్యి అనేది చాలా చక్కగా పట్టి పాలతో తయారైంది కదా ఈ లడ్డు. ఇంకా మనకి కోవా ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా అయితే ఉంది, పాలకోవా లాగా. ఇంకా ఈ విధంగా అన్నింటిని ఒక ఫైవ్ వరకు వచ్చాయి. ఈ విధంగా అన్ని లడ్డూలను కలిపి చూపిస్తున్నాను. రెండు విధాలుగా అయితే రవ్వ లడ్డూని ప్రిపేర్ చేశాను. ఈ వీడియో వీడియోలో చెప్పిన స్టోరీ అదేవిధంగా రెసిపీ ఏ విధంగా ఉంది అనేది కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. వీలైతే like, share, subscribe to the Sri kitchen channel. Thank you so much. Bye.